Hi, welcome to VAMIKA SAREES. ఈరోజు మనం ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నామండి. లైట్ కలర్ పేస్టిల్స్ మీద బ్రైట్గా పికాక్స్ వచ్చినటువంటి డిజైన్స్ చూస్తున్నాము. ఇదిగోండి, పళ్ళులో మనకి పికాక్, పెద్ద పికాక్ వస్తుందండి. శారీ మొత్తం పికాక్స్ ఉంటాయండి. చూడటానికి శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా light weight అండి. ఇదిగోండి, చాలా పెద్దగా ఉన్న బ్రైట్ పికాక్ మనకి డిజైన్ కనిపిస్తూ ఉంది. శారీ మొత్తం ఇదిగోండి ఇట్లాగా పికాక్స్ కనిపిస్తున్నాయి. ఇదిగోండి బ్లౌజ్ మనకి ఇదిగోండి ఇట్లా వస్తుందండి బ్లౌజు. శారీ మొత్తం పికాక్స్ అండి. ఇది బ్లౌజ్ అండి. మన దగ్గర మంచి బెస్ట్ ప్రైస్లో అవైలబిలిటీ ఉందండి. ఇది మనకి ఓన్లీ 590 రూపీస్ అండి. బయట మార్కెట్లో 750 రూపీస్ తక్కువకి ఈ శారీ అయితే దొరకదండి. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మనకి దీంట్లో టోటల్ 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదొక కలరు. చూడండి ఎంత బాగుందో శారీ. మనం పట్టుకుంటే ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తామండి. ఇదిగోండి, ఇది సెకండ్ కలర్ అండి. ఇది థర్డ్ కలరు, ఇది ఫోర్త్ కలర్ అండి. నచ్చిన వాళ్ళు వెంటనే నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి. Please like, share and subscribe to our YouTube channel అండి. Thanks for watching. Have a nice day.